ఆదాయం తక్కువగా ఉండడం వల్ల చాలా మంది ప్రతి నెల ఎక్కువ ఆదా చేయలేకపోతున్నారు. అలాంటి వారికి వారి చిన్న పొదుపులను సరైన స్థలంలో పెట్టుబడి పెట్టడం గురించి ఆందోళన ఉంటుంది. మీరు కూడా ఈ సమస్యను ఎదుర్కొంటున్నట్లయితే ఈ వార్త మీకోసమే. ప్రతిరోజు కేవలం 45 రూపాయలు ఆదా చేయడం ద్వారా మీరు లక్షాధికారి అవ్వచ్చు. ఇది Life Insurance Corporation of India ప్రత్యేక పథకం ఎల్ఐసి జీవన్ ఆనంద్ పాలసీతో సాధ్యమవుతుంది. ఈ పాలసీ మీ చిన్న పెట్టుబడితోనే మిమ్మల్ని లక్షాధికారిని చేస్తుంది. ఈ సేవింగ్స్ పాలసీ అనేది తక్కువ ప్రీమియంతో ఎక్కువ రాబడిని అందించే టర్మ్ ప్లాన్. దీనిలోని ప్రత్యేకత ఏంటంటే రోజుకు కేవలం 45 రూపాయల పెట్టుబడి పెట్టడం ద్వారా భవిష్యత్తులో 25 లక్షల వరకు నిధిని సృష్టించవచ్చు. ఈ పథకం దేశంలోని అత్యంత విశ్వసనీయమైన బీమా కంపెనీ నుండి వచ్చింది. పెట్టుబడిదారుడికి మనశ్శాంతినిస్తుంది. ఈ పథకం రివిజనరీ ఫైనల్ బోనస్లను కూడా అందిస్తుంది. మెచ్యూరిటీ సమయంలో అందుకున్న మొత్తాన్ని బాగా పెంచుతుంది. ఎల్ఐసి జీవన్ ఆనంద్ పాలసీలో 15 నుండి 35 సంవత్సరాల కాలానికి పెట్టుబడి పెట్టుకోవచ్చు. రోజుకు 45 రూపాయలు పెడితే 25 లక్షలు ఎలా అవుతుంది? మీరు నా ఎల్ఐసి జీవన్ ఆనంద్ పాలసీ ప్రీమియంను వార్షిక, అర్ధవార్షిక, త్రైమాసిక, నెలవారీ ప్రాతిపదికన చెల్లించవచ్చు. ఎల్ఐసి జీవన్ ఆనంద్ యోజన నెలవారీ ప్రీమియం 1358. అంటే మీరు రోజుకు 45 రూపాయలు మాత్రమే ఆదా చేసుకోవాలి. మీరు 35 సంవత్సరాలు ప్రతిరోజు 45 రూపాయలు ఆదా చేసుకోవాలనందం. అంటే ప్రతి సంవత్సరం మీరు ఎల్ఐసిలో దాదాపు 16,300 రూపాయలు పెట్టుబడి పెడతారు. 35 సంవత్సరాలలో మీ మొత్తం పెట్టుబడి 5,70,500 రూపాయలు అవుతుంది. దీంతో పాటు ఈ పాలసీలో మీరు బోనస్ ప్రయోజనాన్ని కూడా పొందుతారు. 8.6 లక్షల రివిజనరీ బోనస్, 11.5 లక్షల తుది బోనస్ లభిస్తుంది. ఈ విధంగా మీరు మొత్తం 25 లక్షల నిధిని పొందవచ్చు. బోనస్ పొందడానికి కనీసం 15 సంవత్సరాలు ఈ పాలసీని కొనసాగించడం అవసరం. ఈ ప్రయోజనాలను కూడా పొందుతారు. ఎల్ఐసి జీవన్ ఆనంద్ గురించి ప్రత్యేకత ఏమిటంటే ఇది హామీ ఇవ్వబడిన మొత్తాన్ని అందించడమే కాకుండా ప్రమాద మరణం, వైకల్యం రైడర్, ప్రమాద ప్రయోజన రైడర్, కొత్త టర్మ్ ఇన్సూరెన్స్ రైడర్, కొత్త క్రిటికల్ బెనిఫిట్ రైడర్ వంటి ప్రయోజనాలను కూడా అందిస్తుంది. పాలసీదారుడు ప్రమాదవశాత్తు మరణిస్తే నామినీకి హామీ ఇచ్చిన మొత్తంలో 125% మరణ ప్రయోజనం ఇవ్వబడుతుంది.